మహత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నీటి సరఫరాను ప్రభుత్వం నిలిపివేసింది. దీంతో కల్వకుర్తి ఆయకట్టు కింద సాగైన యాసంగి పంటలు చేతికందేలా లేవని సాగుదారులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం లక్షల ఎకరాల్లో సాగైన వేరుశనగ పంట పూర్తిగా ఎండిపోతుందని ఆయకట్టు రైతులు ఆవేదన చెందుతున్నారు. కనీసం విడతల వారీగానైనా సాగునీటిని విడుదల చేయాలని రైతులు సర్కారును విన్నవించుకుంటున్నారు.
కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నాగర్ కర్నూలు జిల్లా రైతులకు వరంలా మారింది. ఖరీఫ్ సీజన్లో పూర్తిస్థాయిలో నీటి పంపిణీ జరగటంతో రైతులు సాగులాభాలను పొందారు. మరోవైపు యాసంగి సీజన్కు సైతం నీరందిస్తామనే సర్కారు ప్రకటనతో రైతులు వేరుశెనగ, మొక్కజొన్న, వరి లాంటి పంటలను సాగు చేశారు. అయితే శ్రీశైలం ప్రాజెక్టులో నీటి మట్టం తగ్గిందనే ఉద్దేశంతో ప్రభుత్వం కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి నీటి సరఫరాను నిలిపివేసింది. దీంతో సాగుదారులు ఆందోళన చెందుతున్నారు. ఇలా అయితే సాగైన పంటలు ఎండిపోతాయని ఆవేదన చెందుతున్నారు.
మా పొలం కాడ మక్క పల్లీలు వేసినాము, అప్పులు తీసుకొచ్చి పెట్టినాము. కాలువ బంద్ అయింది. మొత్తం పెట్టుబడి అంతా దగ్గర దగ్గర 1,50,000 పెట్టుబడి అయింది. మేము ఇప్పుడు నీళ్లు బంద్ అయినాయి, మొత్తం ఎండిపోతున్నది. మేము గిట్ట నీళ్లు బంద్ అయితే అదే నీళ్లు కాలువ రాకపోతే మేము ఉరి పోసుకొని చచ్చేదే, మందు తాగి చచ్చేది, ఇంకేం పని లేదు మాకు. ఇప్పుడు అన్నీ ఎండిపోతున్నాయి. కావాలని చూసుకోండి మీరు వచ్చి. మాకు కాలువ ఎంత దబ్బు నడిస్తే అంత మంచిది.
ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఎంతో అప్పులు తీసుకొచ్చి రైతులందరూ వేరుశనగ పంట సాగు చేయడం జరిగింది. 3.5 నెలలుగా నీళ్లు బాగానే రావడం జరిగింది. కానీ ఇంకొక నెల రోజులు పూర్తి స్థాయిలో నీళ్లు వదిలినట్లయితే 90% పైగా వేరుశనగ పంట రైతులందరికీ చేతికొస్తుంది. కాకపోతే ప్రభుత్వం మాత్రం ఎలక్షన్ల ముందు కాలువల గురించి, నీళ్ల గురించి చాలా బాగా చేసినాం అభివృద్ధి అని చెప్పడం వలన ఈసారి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే కాస్తో కూస్తో ఇంకొంచెం కాలువలు రైతుల పరిస్థితి మెరుగుపడుతుందన్న ఉద్దేశంతో రైతులందరూ వేసి ఎలక్షన్లలో ఓట్లేసి గెలిపించిన తర్వాత ప్రస్తుతం ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్లయితే పూర్తి స్థాయిలో కాలువ నీళ్లు రావడం బంద్ అయింది. ఇంకొక నెల రోజుల పాటు నీళ్లు వచ్చినట్లయితే 90% పైగా వేరుశనగ పంట రైతులకు చేతికి వస్తుంది. శ్రీశైలం రిజర్వాయర్లో పూర్తి స్థాయి నీటి మట్టం లేకపోయినట్లయితే ఒక 2 రోజులు 3 రోజులు మోటార్లు ఆన్ చేసి నీళ్లు వదిలి తర్వాత ఒక 2-3 రోజులు మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి ఈ విడతల వారి పద్ధతిగానైనా నీళ్లు వదిలి రైతులను ఆదుకోవాల్సిందిగా ముఖ్యంగా సిలార్పల్లి పరిసర ప్రాంతాల రైతుల అందరి తరపు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎన్నికల సమయంలో యాసంగి సీజన్కు సైతం నీరందిస్తామని సర్కారు ప్రకటించింది. దీంతో ఆయకట్టు కింద రైతులు వేరుశనగ పంటను సాగు చేశారు. తాజాగా ప్రాజెక్టులో నీటి మట్టం తగ్గటంతో ప్రభుత్వం తాగునీటికే ప్రాధాన్యమిస్తోంది. దీంతో మరో నెల రోజుల్లో చేతికందనున్న పంటలు ఎండిపోతాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. కనీసం విడతల వారీగానైనా సాగునీటిని అందించాలని సర్కార్ను వేడుకుంటున్నారు.
కెఎల్ఐ కాలువకు నమ్ముకొని ఒక 5-6 ఎకరాలు వేరుశెనగ పంట వేసినాను. ఇప్పుడు ఇది ఏమాత్రం చేతికొచ్చే పరిస్థితిలో లేదు. నేను కనీసం ఒక 60-70 వేలు దాకా బాకీ తెచ్చి దీనికి పెట్టినాను. ఇప్పుడు ఏమైనా ఇంకొక నెల నెల 15 రోజుల వరకు ఈ కెఎల్ఐ నీళ్ళు వస్తేనే మాకేమైనా అని చేతిలోకి వస్తాయి, కానీ లేకపోతే మొత్తం అప్పుల పాలై మొత్తం నాశనం అవుతాం మేము. మా ఈ కల్వకుర్తి ఏరియా ప్రాంతంలో అసలు భూగర్భ జలాలు ఏమాత్రం లేవు. మొత్తం కెఎల్ఐ మీదే ఆధారపడి మేము పంటలు వేసుకోవడం జరిగింది.
మేము ఇప్పటికి 4 ఎకరాలు 5 ఎకరాలు పల్లి వేసినాము. ఆ పల్లి ఇప్పుడు దగ్గరకు వచ్చింది, పీకే టైం అయింది. నీళ్ళు ఎండిపోయిన కాలువతోటి మాకు కాలువ నమ్ముకొని వేసుకున్నాం. వస్తేనే మేము బతాం, లేకపోతే ఇప్పుడు మొత్తం అడ్డగోలు పెట్టుబడులు అయినాయి, పురుగు మందులు పెట్టుబడులు అన్నీ అయినాయి, లక్షల కొద్ది పోసినాం. చాలా గొప్ప మనసుతోటి టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ నీళ్ళు మాకు ఒక 20 రోజులు ఇడిచి పెడితే మేము పల్లి వీకేసుకొని మా తిప్పలు మేము ఉంటాం.
కాలువ నమ్ముకొని మేము 9 ఎకరాల పల్లి వేసాను. కానీ ఇప్పుడు సడన్గా ఈ కాలువ బంద్ అయ్యే వరకు మా పంటలంతా మొత్తం ఎండిపోతుంది. సాయం చేసింది మొత్తం బాగానే ఉంది, కేసీఆర్ ప్రభుత్వం బాగానే చేస్తుంది. కానీ ఈ లాస్ట్కి ఒక 1 మంత్ ఇడిస్తే అందరం బయటపడతాం, లేదంటే మొత్తం అప్పులు తీసుకొచ్చి పెట్టినాం కాబట్టి మొత్తం నష్టపోతారు చాలా మంది. నేను ఇప్పుడు 9 ఎకరాల పల్లి వేసినాను, ఆ పల్లి మొత్తం ఇప్పుడు మొత్తం ఎండిపోతుంది, కాలువలు అసలు నీళ్ళు లేవు, మీరే చూడండి. కాకపోతే ఈ సాయాన్ని మాత్రం కేసీఆర్ గారు జర దయచేసి ఇంకో ఒక 20 రోజుల వరకైనా నీళ్ళు ఇడిస్తే అన్ని బుడ్డలు బయటపడతాయని ఆశిస్తున్నాను.
ప్రస్తుతం కల్వకుర్తి ఆయకట్టు కింద పంటలన్నీ పచ్చగా దర్శనమిస్తున్నాయి. భూగర్భ జలాలు పెరగటంతో రైతులు బోర్ల కింద వరి సాగును సైతం ముమ్మరం చేశారు. ఇలా పూర్తిస్థాయి విస్తీర్ణానికి చేరుకున్న తర్వాత ఒక్కసారిగా నీటి విడుదలను నిలిపివేయటంతో సాగుదారులు ఆందోళన చెందుతున్నారు. సర్కారు స్పందించి మరో నెల రోజుల పాటు నీటిని విడుదల చేయాలని కోరుతున్నారు.
ఎక్కువ వద్దు, 6 రోజులు ఇడిచి మళ్ళీ తర్వాత 10 రోజులు బంద్ చేయరు. ఇప్పుడు మీరు ఎలక్షన్ అప్పుడు గీదానికి ఒకటే, దానికే ఇంటికాంటే ఇంటికాడికి వదిలి, బాయికాంటే బాయికాడికి వదిలి. ఇప్పుడు నీళ్ళు గెలిచినాక ఎక్కడో వదిలి నీళ్ళు రాకపోయా ఏం రాకపోయా. ఆనాడే మేము బోర్లు వేసి 5 ఎకరాల భూమి ఉంటే ఎకరాకు రెండు బొక్కలు వేసినాం. అప్పుడు 10 లక్షలు, అప్పుడు 20 లక్షలు. అది బాకీ తెరుపుకుంటే తెరుపుకుంటే తెరుపు ఆ బాకీ తెరపలేకపోయా.
నేను ఇబ్బందిగా పడి నేను 200 కూలి పోయటం సార్. నాకున్నది 5 ఎకరాల పొలం ఉండదు. 5 ఎకరాల పొలం నేను పడవ పెట్టుకొని ఇన్ని దినాలు నీళ్లు ఉండి ఉప్పిడి ఉపాసం ఉండి నేను నీళ్లు ఉండి లేక నేను బోర్లు వేసి వేసి యాష్టకు వచ్చి నేను ఎంతో అంత ఇబ్బందులు పడి నేను ఆవులు తెచ్చుకుంటే ఆవులు చచ్చిపోయినాయి, నీళ్లు లేక మేత లేక. నేను ఈ సంవత్సరం కష్టపడి ఇంతో అంత నీళ్ళు వచ్చినాయి కదా, పోయిన సంవత్సరం ఇంత సౌకర్యం వచ్చిందని ఎండిపోయిన బోర్లు ఇంత ఉత్సాహిస్తామని నేను ఈ ఉత్సాహం మీద పడి పల్లీలు వేసుకున్నా. వాడు మాత్రం అన్న గొంతు వస్తారు, ఒకసారి వస్తుంది ఒకసారి పోతుంది. ఇలా లక్షలు లక్షలు పెట్టి మేము ఖర్చులు పెట్టుకొని మేము ఈ పల్లీలు వేసుకున్నాక పల్లీలు ఎండిపోయాయి. ఫిబ్రవరి దానికి ఇస్తే మేము ఎంతో అంత ఉపయోగపడి మేము ఎంత ఈ ఉన్న బాకీలు అన్న జరుపుకుంటాం.
లక్షలు వెచ్చించి యాసంగి పంటలను సాగు చేసిన రైతులు సర్కారు నిర్ణయంతో డీలా పడ్డారు. బారాబందీ ప్రకారం నీటి విడుదల చేపట్టి తమ పంటలను కాపాడాలని రైతులు సర్కార్కు మొరపెట్టుకుంటున్నారు.